నిన్నటి దినం మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడుకు వచ్చిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో భాగంగా chandrababu గారి గురించి chandrababu నాయుడుకి ఎవరైతే ఊడిగం చేస్తూ వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నారో అలాంటి పోలీస్ ఆఫీసర్ల పైన బట్టలు ఊడదీసి చట్టం ముందు నిలబెడతామని చెప్పి మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడిన దాన్ని సుధాకర్ యాదవ్ గుమ్మడికాయల దొంగ ఎవర్రా అంటే భుజాలు తడుక్కున్నట్టు నేనే నేనే అని చెప్పి సుధాకర్ యాదవ్ ఏకవచనంతో మాజీ ముఖ్యమంత్రి 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏ జగన్ అంటూ ఏకవచనంతో మాట్లాడడం జరిగింది. నీ స్థాయి ఎంత, నువ్వెంత సుధాకర్ యాదవ్? నువ్వు కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి రన్నింగ్ రేస్లో ముందు వచ్చి నువ్వు కష్టపడి చదివి వచ్చిండొచ్చు. ఈ రాష్ట్రంలో వేల మంది ఉద్యోగాల్లో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా కష్టపడి ఉద్యోగం చేసుకుని ఉద్యోగాలు చేసేవాళ్ళే. వాళ్ళందరూ ఈ విధంగా మాట్లాడలేదు కదా, అది ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి. అదేవిధంగా నువ్వు కష్టపడి పనిచేసి ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత ఉద్యోగంలో నిజాయితీగా లేవు. నేను నిజాయితీగా ఉన్నా, పోలీస్ చొక్కా చూపించి నేను నిజాయితీగా ఉన్నానని చెప్పి సంకలు గుద్దుకుంటా ఉన్నావు. నువ్వు నిజాయితీగా ఉంటే నిన్ను 2021లో ఏ విధంగా సస్పెండ్ చేశారో అదేవిధంగా నువ్వు నిజాయితీగా ఉద్యోగం చేస్తే నీకు వచ్చే శాలరీ ఎంత? నువ్వు 2 కోట్లు పెట్టి అక్కడ కోళ్ల ఫారం ఏర్పాటు చేసుకుంటా ఉన్నావు చిరముత్తూరు ఆ మధ్య కాలంలో. అదేవిధంగా లేపాక్షి హబ్బుకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి భూమిలో మట్టిని తీసుకొని పోయి నీ సొంత పొలాల్లో వేసుకోవడానికి ప్రయత్నం చేసుకున్నావు. దాన్ని మీడియా ప్రతినిధులు ప్రశ్నించి పేపర్లో రాశారని చెప్పి వారిని కూడా బెదిరించావు. ఇవన్నీ కూడా అక్రమంగా చేసావా లేదా నిజాయితీగా చేసావా అని చెప్పి నువ్వు ఆలోచించుకోవాలి. మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఈడీకి కూడా కంప్లైంట్ చేస్తాం నీ మీద. అదేవిధంగా నువ్వు లేపాక్షిలో పని చేసేటప్పుడు నువ్వు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ దందా ఎవరికి తెలియదు, ఇవన్నీ కూడా నువ్వు మర్చిపోయి నేను నిజాయితీగా ఉన్నా. అదేవిధంగా నిన్ను సస్పెండ్ చేసినప్పుడు ఆ తర్వాత ఎంతమంది రాజకీయ నాయకుల కాళ్ళు పట్టుకోలేదు నువ్వు. అదేవిధంగా నువ్వు గుంతకల్లు టికెట్ ఆశించి పేపర్లో న్యూస్ ఛానల్స్లో ఈ గుంతకల్లు నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్ సుధాకర్ యాదవ్కి వస్తుందని చెప్పి నువ్వు లోకేష్ దగ్గర నుంచి chandrababu నాయుడు వరకు అందరినీ కలిసి వచ్చావు. నువ్వు నిజాయితీగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసావని పోలీస్ చొక్కాలోనే చచ్చిపోయావని అయితే నువ్వు ఖద్దరు చొక్కా వేసుకోవడానికి ముందుకెళ్ళి ఇది ఎందుకు ఆ విధంగా tdp కండువ కప్పుకోవడానికి ముందుకెళ్ళావు? పసుపు చొక్కా ఉంది కాబట్టే నువ్వు వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నిన్న మాట్లాడిన మాటలు కూడా నువ్వు పసుపు కండ కావడంతో మాట్లాడావు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో సుధాకర్ యాదవ్. అదేవిధంగా యాదవ్ సామాజిక సంబంధించిన ఉద్యోగులు మాట్లాడుతున్నారని చెప్పి కొంతమంది యాదవుల చేత నువ్వు వాయిస్లు పెట్టించి జగన్ గారికి అహంకారం పెరిగిందని చెప్పి మాట్లాడడం జరుగుతోంది. గడిచిన 5 ఏళ్లలో ప్రతి కులానికి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ ప్రతి కులానికి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా తనతో యాదవ కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని తన సొంత కుటుంబ సభ్యుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. అదే నారాయణ యాదవ్ అనే వ్యక్తి ఆయన భోజనం పెడితేనే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తినినటువంటి పరిస్థితి. ఆయన భోజనం కూడా నారాయణ యాదవ్ అనే వ్యక్తి పెడితేనే భోజనం చేస్తాడు. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ అయితేనేమి, కారుమూరి నాగేశ్వరరావు గారు అయితేనేమి కార్పొరేషన్ చైర్మన్లుగా, మంత్రులుగా పదుల సంఖ్యలో యాదవులకి ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అవన్నీ నువ్వు మర్చిపోయి తెలియనట్టు ఈ రాష్ట్ర ప్రజలకే తెలుసు. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పెద్దపీట వేశారనేది ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మరొకసారి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏకవచనంతో మాట్లాడితే ఖబర్దార్ సుధాకర్ యాదవ్, నువ్వు నీ అవినీతి చిట్టా అంతా బయటికి తీస్తాం, భవిష్యత్తులో నువ్వు రోడ్ల మీద కూడా తిరగలేవని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.
Please subscribe dot news.